శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. GK digital news ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, సోమవారం, తిథి చతుర్దశి, తెల్లవారుజామున 4:56 వరకు, నక్షత్రం రోహిణి రాత్రి 9:39 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:21 నుండి 1:05 వరకు, మరలా తిరిగి దుర్ముహూర్తం 2:23 నుండి 3:15 వరకు, వర్జ్యం మధ్యాహ్నం 1:39 నుండి 3:15 వరకు, తెల్లవారుజామున మరలా తిరిగి వర్జ్యం 3:21 నుండి 4:59 వరకు కొనసాగుతుంది. అమృత గడియలు రాత్రి 6:27 నుండి 8:01 వరకు అమృత గడియలు ఉంటాయి. ఈరోజు నక్షత్రం రోహిణీ నక్షత్రం. వే ఓ వా వి రోహిణి. పేరులో మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇది కృష్ణవర్ణంలో ఉండేటువంటి నక్షత్రం. శకటాకృతి అంటే బండి ఆకారంలో 5 తారల సమూహంతో ఆకాశంలో ప్రకాశిస్తూ ఉండేటువంటి నక్షత్రం. అధిష్టాన దైవం బ్రహ్మగారు. బ్రహ్మ జజ్ఞానం అనేటువంటి మంత్రాన్ని గనుక జపించుకుంటే ఈరోజు శుభం చేకూరుతుంది. శుభకార్యాలకు, ప్రయాణాలకు చాలా మంచి నక్షత్రం. ప్రయాణాలకు కూడా చాలా మంచి నక్షత్రం తారాబలం చూసుకుని బయలుదేరితే. అలాగే బయలుదేరే ముందు కొంచెం తేనెను స్వీకరించి బయటికి ప్రయాణం చేస్తే ఇంకా శుభ ఫలితాల్ని మనం పొందుతాం. వీరికి కలిసి వచ్చేటువంటి పక్షి హంస, అదృష్ట పక్షి. వృక్షం జంబూక వృక్షం అంటే నేరేడు చెట్టు. నేరేడు చెట్టుని నీరు పోసి నమస్కరించుకున్నా లేదా నేరేడు చెట్టుని చక్కగా ఎక్కడైనా మంచి ప్రదేశాల్లో నాటిన శుభం చేకూరుతుంది. ఇవాళ అధిష్టాన దైవం అయినటువంటి బ్రహ్మగారిని, అలాగే ఈరోజు సోమవారం శివుడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు. శివధ్యానం చేసుకుని సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.